Hello hi friends, welcome to our channel. నిజానికి ఆరుగురు మాత్రమే నామినేషన్స్లో ఉన్నారు. కానీ కెప్టెన్ సంజనకి స్పెషల్ పవర్ ఇచ్చి నామినేషన్లో లేని ఒకరిని నేరుగా నామినేట్ చేయమని బిగ్ బాస్ అడిగితే చెత్త రీజన్స్ చెప్పి సుమన్ శెట్టిని నామినేట్ చేసింది సంజన. ఇక దీంతో మొత్తం లిస్టులో ఏడుగురు అయ్యారు. అయితే ఈ లిస్టు చూసిన ఆడియన్స్ ఖచ్చితంగా ఈ వారం హౌస్ నుంచి ప్రియని ఎలిమినేట్ అవుతుందని అనుకున్నారు. ఎందుకంటే హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి ప్రియా మాట తీరు, టెనెంట్స్ని చూసే విధానం, గొడవ పడుతున్న విషయాలు అన్నీ ఆడియన్స్కి చిరాకు తెప్పించాయి. ఆడియన్స్తో పాటు నాగార్జునకి కూడా చాలా చిరాకు దొబ్బింది. దీంతో శనివారం నాటి ఎపిసోడ్లో అయితే కూర్చో అమ్మా, ఏమైనా అంటే తు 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 అంటావు అంటూ ప్రియా అంటూ అటు ప్రియా ఇటు దమ్ము శ్రీజని కూడా ఏకిపారేశాడు. హౌస్లోకి షాకిని డాకినిలా ప్రియా శ్రీజ తయారంటూ ఆడియన్స్ తెగ కామెంట్లు పెట్టారు. అసలు ప్రియా శ్రీజ ఇన్స్టాగ్రామ్ పోస్టుల కింద అంతే ఇవే కామెంట్లు కనిపిస్తున్నాయి. అంతలా వీళ్ళ నెగిటివిటీ సంపాదించుకున్నారు. అందుకే ఎలాగైనా వీళ్ళిద్దరూ త్వరగా హౌస్ నుంచి పోవాలంటూ ఆడియన్స్ అంటున్నారు. కానీ ఈ రోజు మాత్రం శ్రీజ లేకపోవడంతో ప్రియ ఎలిమినేట్ కావాలని కోరుకున్నారు. కానీ ఎప్పటిలాగే ఆడియన్స్కి చిరాకు దొబ్బించే క్యాండిడేట్లని బిగ్ బాస్ అంత త్వరగా పంపించడని మరోసారి ప్రూవ్ చేస్తాడు. ప్రియా శ్రీజ లాంటి క్యాండిడేట్లు ఇంకొన్ని వారాలుంటే హౌస్లో గొడవలు పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే ప్రియని సేవ్ చేసి మర్యాద మనీష్ని బ్యాగ్ సర్దుకోమన్నారనమాట. ఇక మనీష్ని ఈ వారం ఇమాన్యుయల్తో పాటు సుమన్ శెట్టి కూడా నామినేట్ చేశాడు. సో అలా ఈ రెండో వారం హౌస్ నుంచి మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈ ఎలిమినేట్ అనేది కరెక్ట్గా జరిగింది అనుకుంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.